జై శ్రీరామ్, జై భారత్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. బైబిల్ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. బైబిల్ గురించి పూర్తి అనుభవం నాకు ఉంది. నేను చాలా సంఘాల్లోనే బైబిల్ ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. చాలామందికి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చాను. కనుక నాకు బైబిల్ మీద చాలా అవగాహన ఉంది. దాదాపు 300 సార్లు చదివాను బైబిల్. బైబిల్ స్టడీ కూడా నేను చేశాను 3 సంవత్సరాలు. కనుక ఆ అనుభవంతోనే బైబిల్ చెప్పడం జరుగుతూ ఉంది. కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా సపోర్ట్ కూడా చేయండి. ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్ళడానికి సపోర్ట్ చేయండి, ఆర్థికంగా సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి పాంప్లెట్స్ కోసం తప్పకుండా మీ ఆర్థిక సహాయం అందించి ప్రోత్సహించండి. ఇక బైబిల్ గురించి మనం కొన్ని విషయాలు మాట్లాడినట్లయితే, బైబిల్లో ఎక్కడ కూడా యేసుక్రీస్తు దేవుడు అని లేదు, రాయబడలేదన్నమాట. యేసుక్రీస్తు బైబిల్లోని యేసుక్రీస్తుని ఎక్కడ కూడా దేవుడిగా వర్ణించలేదు, ఎక్కడ కూడా దేవుడిగా వర్ణించలేదు. ఇక్కడ పాత నిబంధనలోని సృష్టికర్త యెహోవాగా పాత నిబంధన మనకి చూపిస్తూ ఉంటుంది. నిజానికి సృష్టికర్త పేరు యెహోవా కాదు, అదొక పదం, అది ఒక బిరుదు, అది ఇశ్రాయేలు ప్రజలు ఇచ్చినటువంటి బిరుదు అది. నిజానికి బైబిల్లోని కదా బైబిల్ దేవుడికి పేరంటూ లేదు. ఆ విషయాలు నేను తర్వాత తెలియజేస్తాను మీకు. కొత్త నిబంధనలకు వచ్చేసరికి యేసుక్రీస్తు కనపడతాడు. అంటే యేసుక్రీస్తు బైబిల్ దేవుడు ఒకటేనా అంటే కాదు, వేరు వేరు. మళ్ళా తర్వాత ఇంకొక ఆయన కనిపిస్తాడు, పరిశుద్ధాత్మ అని. ఆయనకి పేరుండదు. పాత నిబంధనలోని సృష్టికర్తకి పేరుండదు కొత్త నిబంధనలో కూడా పరిశుద్ధాత్మకి పేరుండదు కదా. తర్వాత యేసుక్రీస్తు ముగ్గురు కనిపిస్తారు ఇక్కడ మనకి బైబిల్లో ముగ్గురు కనిపిస్తారు. అయితే నేటి క్రైస్తవ సంఘం అంతా కూడా యేసుక్రీస్తే దేవుడు, యేసుక్రీస్తే దేవుడు, యేసుక్రీస్తే నిజమైనటువంటి దేవుడు, బైబిలే సత్యమైనటువంటి గ్రంథం, ఇక ఏ గ్రంథాలు కూడా సత్యమైనవి కాదు, ఏ దేవుళ్ళు కూడా సత్యమైన వాళ్ళు కారు, యేసుక్రీస్తు ఒక్కడే దేవుడని భరతం పట్టినట్టుగా బడితి పట్టినట్టుగా పొలోమని ఇవే మాటలు చెప్తా ఉంటారు. నిజానికి వాళ్ళు బైబిల్ చదవలేదు, బైబిల్ గురించి అవగాహన లేదు, బైబిల్ గురించి తెలియదు వాళ్ళకి. అంచేత యేసుక్రీస్తే దేవుడు, యేసుక్రీస్తే దేవుడు అని చెప్తా ఉంటారు. బైబిల్లో ఎక్కడ కూడా యేసుక్రీస్తు తను దేవుణ్ణని ప్రకటించుకోలేదు. ఇస్రాయేల్ ప్రజలైతే యేసుక్రీస్తుని ఒక ప్రవక్తగా మాత్రమే గుర్తించారు. ఇస్లాంలో కూడా యేసుక్రీస్తుని ప్రవక్తగా మాత్రమే గుర్తించాడు. మీరు తెలుసుకోవాలి. యోహాను రాసినటువంటి సువార్త పత్రికలో 17వ అధ్యాయం 3వ వచనంలో కూడా యేసుక్రీస్తు బైబిల్ దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటాడు. అక్కడ మీరు గమనించగలరు, యేసుక్రీస్తు ప్రార్థన చేస్తాడు బైబిల్ దేవుడికి. అక్కడ ఒకసారి మీరు చదువుకోండి, మీకు అర్థమవుతుంది. కనుక ఎక్కడ కూడా యేసుక్రీస్తు తన దేవుడిని ప్రకటించుకోలేదు. యేసుక్రీస్తు దేవుడు కాదు. మరి ఎవరు యేసుక్రీస్తు? ఎవరు యేసుక్రీస్తు దేవుడు కానన్నప్పుడు మరి ఎవరు? యేసుక్రీస్తు నీ వంటి నా వంటి సామాన్యమైనటువంటి రక్తము మాంసములు కలిగినటువంటి వాడని గుర్తించాలి. అయితే బైబిల్ అలా చెప్తా ఉంది, యేసుక్రీస్తు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి అని చెప్తా ఉంది. కానీ మనం బైబిల్ మీద పరిశోధన చేసినప్పుడు మాత్రం యేసుక్రీస్తు అనేవాడే లేడు, అదంతా ఒక కల్పిత కథ అని కొన్ని నిజాలని కనిపెట్టడం జరిగింది. గత వీడియోలో కూడా చెప్పాను, యేసు అనేవాడు లేడు, యేసు అనేవాడు లేడు, యేసు అనే పాత్ర కూడా లేదు. అయితే బైబిల్లో మాత్రం యేసుక్రీస్తు ఉన్నాడు అని చెప్తుంది కదా. మనం పరిశోధించినప్పుడు యేసుక్రీస్తు అనేవాడు